పర్లేదా?
ముడుక్కింది సార్.
యూరినల్ బ్యాగ్స్ అవన్నీ పెడుతున్నారు అనమాట.
పెడుతున్నాం సార్.
ఈ కాలు సన్నగా పెయింటింగ్ పనుల
సాకుతుంది పెయింటింగ్ సార్. ఎన్నాళ్ళు బాగానే ఉండాడు అబ్బాయి.
ఏడుంది సార్?
ఆ పెయింటింగ్ ఎప్పుడైతే దెబ్బ తగిలింది ఆ కాలు గట్ట అన్ని నాగేసాయి.
చల్లదు.
ఇప్పుడు ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ అమ్మా. తర్వాత కొద్దిగా మరీ అంత ఎక్కువగా కాకపోయినా ఒక కొంత ఆర్థిక సహాయం చేద్దామని చెప్పి వచ్చారనమాట.
కూర్చుని.
నా నంబర్ ఇస్తాను, శ్రీరామూర్తి హాస్పిటల్ డాక్టర్ గారి గారితో కూడా మాట్లాడతాము.
అలాగే సార్.
మాట్లాడి ఏమైనా కావాలంటే చేద్దాము.
అలాగే సార్.
జరిగిందని నాకు అది ఫోటో అది పెట్టారు.
అవును సార్.
కేజీహెచ్ కూడా తీసుకుని వెళ్ళారు కదా, అక్కడే కాల్కి ట్రీట్మెంట్ అయింది.
కేజీ అక్కడే తీసారు సార్ అని అన్నారు
అక్కడే
బాడీ అంతా ఇది అయిపోతుంది అనమాట.
సార్. ఇన్ఫెక్షన్ వచ్చేది కాలు.
తిరుపతి హాస్పిటల్లో చెప్పారు సార్, కాల్ తీసిమని చెప్పారు. అక్కడికి వెళ్ళి.
పున్నది చాలా పెద్ద గోడ అది.
గోడ పెద్దది, లేడరా లేడర్ ఎక్కరా
గోడ పెద్దది తడిపి కర్రలు కట్టేసి వేసాం సార్.
జారిపోయారా?
తడిపాం. తడిపిన ముందే అడిగాం, అమ్మా ఇది ఏ వైర్ అని అడిగితే అది కేబుల్ వైర్. వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఉన్నారు. ఆ కేబుల్ వైర్ ఆ టైప్లో అన్న కేబుల్ వైర్ గోడ తడిపినప్పుడు కూడా దానికి వాటర్ తగిలింది. ఇప్పుడు కూడా ఏటి అవ్వలే. ఆ తర్వాత వాటర్ తడిపిస్తాన తర్వాత మామూలు పెయింటింగ్ వేసాం. అదే సున్నం వేసాం. సున్నం వేసిన తర్వాత ఆ చిన్న ముక్కు ఉండిపోయింది. చిన్న ముక్కు ఉండిపోయిన తర్వాత అది బాత్రూమ్ మీదకి ఎక్కాను అంతే. బాత్రూమ్ ఇది ఎక్కిన తర్వాత సెల్ పక్కన పెట్టాను కూర్చుని. అప్పుడు కన్ను లాగింది అన్నమాట. కన్ను లాగిన తర్వాత ఏంటని తెలియదు.
తడిపి ఉండడం వల్ల
గోడ తడిగా ఉంది. తడిగా ఉండి నేను కూర్చున్నాను అంతే. కూర్చున్న తర్వాత ఏమైందో తెలుసు.
ఏ వీధిలోని మొత్తం ఒక టెన్ థౌసండ్ అందాక ఇంకేమైనా అక్కడ ఏమైనా ఇబ్బందులు ఉంటే హాస్పిటల్లో మేము హాస్పిటల్లో చెప్పి కొద్దిగా ట్రీట్మెంట్ కోసం ఏమైనా కావాలంటే చెప్తాం.
అలాగే.
మీరు నా నెంబర్ తీసుకోండి అమ్మా.
అలా పట్టుకోండి అన్న, ఒకసారి సార్, ఒకసారి ఒకసారి.
ఇది చిన్న చిరు సాయమే, మీదేం పెద్ద సాయం ఏం కాదు, కానీ ఉన్న దాంట్లో మీకు మోరల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏదైనా ఉంటే చెప్పండి. ఈ ముప్పై వేలు.